తెలంగాణలోని కాళేశ్వర క్షేత్రానికి అనేక ప్రత్యేకతలున్నాయి. ఇక్కడ గోదావరి, ప్రాణహితల నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతీ నది ప్రవహించడం వలన త్రివేణి సంగమ తీరమై దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. శ్రీశైల, ద్రాక్షారామ, కాళేశ్వరం అనే త్రిలింగ క్షేత్రాలలో ఒకటిగా ఈ క్షేత్రం ప్రసిద్ధిగాంచింది. భారతదేశంలో ఎక్కడైనా ఒకే పానవట్టం మీద ఒకే లింగం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఒకే పానవట్టంపై రెండు లింగాలుండటం విశేషం. ఒకటి కాళేశ్వరలింగం, రెండవది ముక్తీశ్వరలింగం. ముక్తీశ్వరలింగానికి రెండు నాసికా రంధ్రాలున్నాయి. అలాంటి రంధ్రాలలో ఎంత నీరు పోసినా పైకి రావు. త్రివేణి సంగమ తీరంలో ఆ నీరు కలుస్తుంది. ఈ క్షేత్రం నుంచి స్కాంద పురాణం, గౌతమి పురాణంలో కూడా పేర్కొన్నారు. ఈ దేవాలయంలోని కాళేశ్వరునికి ముందు పూజ చేసి అనంతరం ముక్తీశ్వరుని పూజిస్తే స్వర్గలోకం ప్రాప్తిస్తుందని భక్తుల విశ్వాసం. మన దేశంలో ప్రముఖ సరస్వతి ఆలయాలు మూడున్నాయి. కాళేశ్వరంలో మహాసరస్వతి, ఆదిలాబాద్ జిల్లా బాసరలో జ్ఞాన సరస్వతి, కాశ్మీర్లో బాలసరస్వతి ఆలయాలు. అదేవిధంగా సూర్య దేవాలయాలు కూడా మూడున్నాయి. కాళేశ్వరంలో ఒకటి కాగా ఒరిస్సాలోని కోణార్క్, శ్రీకాకుళం జిల్లాలోని అరసవిల్లి సూర్య దేవాలయాలు. కాళేశ్వరంలో బ్రహ్మతీర్థం, నరసింహతీర్థం, హనుమత్ తీర్థం, జ్ఞానతీర్థం, వాయుస తీర్థం, సంగమ తీర్థం ఇలాంటి తీర్థాలున్నాయి. ఈ ఆలయం చుట్టుపక్కల ప్రకృతి సిద్ధంగా విభూతి రాళ్లు లభించటం విశేషం. ఆలయంలోకి వెళ్లే చోట యమకోణం ఉంది. ఇందులో నుండి బయటకు వెళ్ళినట్టయితే యమదోషం పోతుందని భక్తులు నమ్ముతారు. ఇందులో నుండి వెళ్ళటానికి దిక్సూచి ఉంటుంది. దానిని అనుసరించి వెళ్ళాలి.